This is Dr. K. Sai Haritha speaking from Harini Homeo Dispensary అండి. మన క్లినిక్ 34 ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. ఒక బ్రాంచ్ అమీర్పేట్, ఇంకో బ్రాంచ్ మియాపూర్లో ఉంది. సో ఇప్పుడు జస్ట్ బోర్న్ బేబీస్లో కానీ, జస్ట్ డెలివర్డ్ మామ్స్లో కానీ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, మదర్స్ అనేది ఎక్కువగా మామూలుగా ఎక్కువ కోల్డ్కి ఎక్స్పోజ్ అవ్వడం కానీ, ఓవర్గా మూవ్మెంట్ చేసుకోవడం కానీ, even if it is cesarean or normal డెలివరీలో కానీ, నార్మల్ డెలివరీలో వచ్చేసి మనకి కొన్ని డైట్ చేంజెస్ ఉంటాయి. Even in cesarean diet changes వచ్చేసి ఎక్కువ స్ట్రాంగ్ ఫుడ్స్ ఏవి తీసుకోకూడదు, జస్ట్ బ్లాండ్ ఫుడ్, ఎక్కువ కూరగాయలు ఎక్కువ తీసుకోవాలండి. వాటర్ కంటెంట్ ఎక్కువ, హైడ్రేటింగ్ ఫ్రూట్స్ ఆర్ వెజిటబుల్స్ ఏవి ఉంటాయో అవి తీసుకోవాలి. ఇప్పుడు పొట్లకాయ, బీరకాయ, సొరకాయ ఇలాంటివి తీసుకుంటే మంచిది. పప్పులు అవాయిడ్ చేయడం is very important అండి. పప్పు అది అరగకపోవచ్చు, గ్యాస్ ఫార్మేషన్ అనేది చాలా కామన్గా ఉంటుంది ఇలాంటి టైంలో మదర్స్లో. సో మదర్స్ వచ్చేసి ఆలు, క్యాబేజ్, పప్పులు ఇలాంటివి అవాయిడ్ చేస్తే ఎంతంటే అంత మంచిది. Taking lots of garlic is very important in post pregnancy. So garlic ఎక్కువ హీలింగ్ టెండెన్సీ ఎక్కువ ఉంటుంది కాబట్టి గార్లిక్ ఎందులో అయినా ఏది కుక్ చేసుకున్నా కానీ అందులో గార్లిక్ ఎక్కువగా తీసుకోవడం వెరీ ఇంపార్టెంట్. అండ్ బేబీస్కి వచ్చేసి జస్ట్ బోర్న్ బేబీస్లో వచ్చేసి handle them first with lot of care. ఫిజికల్గా చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. అండ్ ఫుడ్ వచ్చేసి వాళ్ళకి ఇప్పుడు రెడీమేడ్గా ఏవైతే అవి ప్యూరీస్ బయట దొరుకుతున్నాయో that is generally not advisable. But వేరే ఇంకా చాయిస్ లేదు, if you staying out of your country and ఇంకా వేరే ఏమీ మనకు చాయిస్ లేదు, you're not staying in and around places where you can get all the facilities, అప్పుడు you can go ahead with those readymade purees which are specially made for babies. But మామూలుగా అయితే మనం రాగి లేదంటే మామూలుగా రాగి మాల్టే ఎక్కువగా పెడతారండి. జావ కానీ రాగి కానీ ఇలాంటివి ఏదైనా మెత్తగా ఈజీగా డైజెస్ట్ అయిపోయే ఫుడ్ ఎక్కువగా పెట్టాలి. ఇప్పుడు వెజిటబుల్స్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఏదన్నా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కూడా బాగా ఎక్కువ బాయిల్ చేసేసి ఫుల్గా మ్యాష్ చేయాలి, లేదంటే మిక్సీకి వేసేసి సాల్ట్ లేకుండా ఫుడ్ పెట్టాలండి. మామూలుగా పిల్లలకి సాల్ట్ అస్సలు వేయకూడదు. It is not at all advisable for kids to take any types of sugar or salt. Salt లేకుండా ఏ ఫుడ్ అన్నా పిల్లలకి బాగా ఈజీగా అరిగిపోయే ఫుడ్ ఎక్కువ ఇవ్వచ్చు. ఎక్కువ హైడ్రేటింగ్ ఫుడ్స్ కానీ, ఇప్పుడు మామూలుగా డ్రై ఫ్రూట్స్ అవి ఇవ్వాలనుకున్నా కూడా సోక్ చేసి దాన్ని ఫుల్గా గ్రైండ్ చేసి ముద్దలాగా చేసి పెట్టడం చాలా ఇంపార్టెంట్ అండి. Anything gassy should not be given to the baby or the mother. ఎందుకంటే mother's food is also equally very important. ఎందుకంటే న్యూ బోర్న్స్లో ఫీడ్ చేస్తూ ఉంటారు పిల్లలు. So when the mothers are milking, usually lactating, అప్పుడు వాళ్ళు తీసుకునే న్యూట్రిషన్ బట్టే పిల్లల న్యూట్రిషన్ కూడా డిపెండ్ అవుతుంది. సో మదర్స్ కూడా యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ బాగా స్ట్రెంథనింగ్ ఫుడ్స్, ఎక్కువ ఐరన్ ఉన్న ఫుడ్స్ కానీ, లేదంటే బాగా ఫైబర్ ఉన్న ఫుడ్స్ కానీ అలాంటివి తీసుకుంటే it is good. So బేబీకి మంచిది, మదర్కి మంచిది. So strengthening foods and lot of protein, vitamin, ఎక్కువ ప్రోటీన్ హై, విటమిన్ హై ఉన్న ఫుడ్ తీసుకోవడం it is usually advisable.